అభిమన్యుడు జన్మించిన మహద్ఘడియ వర్ణన. ద్వారకానగరం ఆనందంతో నిండిపోయింది. పాండవుల్లో ధనుర్విద్యలో అప్రతిహతుడు అయిన అర్జునుడు, శ్రీకృష్ణుడి చెల్లెలు సుభద్రన వివాహమ చేసుకున్న తర్వాత వారి ఇంట్లో పుడబోయే శిశువు గురించి అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. కృష్ణుడు అందరూ ఆశగా చూస్తుండగా సుభద్రకు ఒక అందమైన కుమారుడు జన్మించాడు. దేవతగానాలు వినిపించినట్లు అనిపించింది. శిశువుకు అపూర్వమైన తేజస్సు. కృష్ణుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు: ఈ బాలుడు ధర్మాన్ని నిలబెట్టే వీరుడు అవుతాడు. పాండవుల వంశాన్ని కీర్తితో నింపే మహారథి అవుతాడు. నా బిడ్డ మహావీరుడు అవ్వాలి. పాండవుల యువరత్నం, ధైర్యానికి ప్రతీక, ధర్మయోధుడు అభిమన్యుడు జన్మించాడు. ఈ జన్మతోనే మహాభారతంలో ఒక వెలుగు వెలిగింది.